అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలకి ఏపీ ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ చెప్పడం జరిగినది. ఆ గుడ్ న్యూస్ ఏంటంటే, కొత్త పెన్షన్లను జనవరి 1న పంపిణీ చేయాలని ఒక జీవో కూడా విడుదల చేయడం జరిగినది. ఈ కొత్త పెన్షన్లు వచ్చేసి అందరికీ కాదులేండి, కొందరికి మాత్రమే. ఆ పెన్షన్ వచ్చేసి స్పౌస్ పెన్షన్. అంటే ఒక కుటుంబంలో భర్తకి పెన్షన్ వస్తూ ఉండగా ఆ భర్త చనిపోయిన తర్వాత భార్యకు వెంటనే ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది ఈ స్పౌస్ పెన్షన్ ద్వారా. ఖచ్చితంగా ఈ డిసెంబర్లో ఎవరైతే ఈ భర్త చనిపోయి భార్యకి మళ్లించాల్సి ఉందో ఇటువంటి పెన్షన్ని, వారి యొక్క డెత్ సర్టిఫికేట్, వారి యొక్క ఆధార్ కార్డు అవి అప్లోడ్ చేసిన తర్వాత ఒక 15 రోజుల్లోనే ఈ పెన్షన్ అనేది శాంక్షన్ అవ్వడం కూడా జరగలేదు. అంటే సుమారు ఇప్పుడు డిసెంబర్లోనే అప్లై చేసుకున్నటువంటి వీరికి ఇప్పుడు జనవరి 1న అంటే డిసెంబర్ 31నే పెన్షన్ ఇవ్వడం కూడా జరుగుతున్నది. ఇప్పుడు ఇటువంటి వారు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ ఖచ్చితంగా ఈ డిసెంబర్ 31నే పెన్షన్ అనేది వారికి ఇవ్వడం కూడా జరుగుతుంది. వీటికి సంబంధించినటువంటి EKYC కూడా కంప్లీట్ చేసుకోవాలని ఇప్పుడు ఆ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగస్తులకి కూడా ఒక లింక్ అనేది ఇవ్వడం జరిగింది పెన్షన్ యాప్లో. ఈ స్పౌస్ పెన్షన్కి ఎవరైతే అప్లై చేసుకొని ఉంటారో మీ అందరికీ ఖచ్చితంగా డిసెంబర్ 31నే ఈ పెన్షన్ ఇవ్వడం కూడా జరుగుతున్నది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ పెన్షన్ పంపిణీ లోపే ఈ 2-3 రోజుల్లోనే మీ యొక్క EKYC complete చేసుకుంటేనే మీరు పెన్షన్ అనేది పొందే అవకాశం ఉంటుంది డిసెంబర్ 31న. కాబట్టి ఎవరైతే ఈ స్పౌస్ పెన్షన్కి అప్లై చేసుకొని మీ యొక్క లిస్ట్లో ఖచ్చితంగా పేరు వచ్చినది కాబట్టి మీ అందరికీ మీరు వెంటనే మీ యొక్క సచివాలయాల దగ్గరికి వెళ్ళి ఖచ్చితంగా మీరు EKYC చేయాల్సి ఉంటుంది. మీరు EKYC చేయకుంటే మీ యొక్క పెన్షన్ అనేది హోల్డ్లోనే పడుతుంది. కాబట్టి మీరు వెంటనే ఈ విషయం తెలిసిన వారు, అంటే ఈ వీడియో చూస్తున్న వారు కూడా వారికి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. వారిని వెంటనే సచివాలయ దగ్గరికి పంపించి వారు EKYC చేయమని చెప్పండి. అప్పుడు డిసెంబర్ 31న ఈ పెన్షన్ అనేది వారు తీసుకోవడం జరుగుతుంది. ఓన్లీ స్పౌస్ పెన్షన్ తీసుకుంటున్న వారు మాత్రమే, అంటే ఆల్రెడీ భర్తకి ఈ పెన్షన్ వస్తూ భర్త చనిపోయినప్పుడు ఆ భార్యకి వెంటనే ఈ పెన్షన్ వచ్చే విధంగా ఏపీ ప్రభుత్వం కొత్త విధానం అమలు చేసింది. కాబట్టి అటువంటి వారికి ఖచ్చితంగా ఈ డిసెంబర్లో ఎవరైతే ఇటువంటి పరిస్థితి కలిగి ఉన్నారో అటువంటి వారికి వెంటనే ఈ పెన్షన్ అనేది రావడం జరుగుతున్నది. కాబట్టి మీరు ఖచ్చితంగా EKYC అనేది కంప్లీట్ చేయాల్సి ఉంది. ఈ 2-3 రోజుల్లోనే చేసి మీరు 1వ తారీఖున అంటే డిసెంబర్ 31నే ఇస్తున్నారు కాబట్టి ఎలాగో ఈ పెన్షన్ ఒక రోజు ముందుగానే మీరు పొందే అవకాశం కూడా ఉంటుంది. ఖచ్చితంగా ఈ వీడియో చూస్తున్న వారు ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి అటువంటి వారికి, ఎందుకంటే వారికి తెలియకపో ఉండొచ్చు. కాబట్టి ఈ విషయం తెలుసుకుంటే వారు వెంటనే అక్కడ సచివాలయ ఉద్యోగస్తుల దగ్గరికి వెళ్ళి వాళ్ళు VKYC complete చేసుకున్న తర్వాత ఖచ్చితంగా వారు ఈ అమౌంట్ అనేది, పెన్షన్ అమౌంట్ అనేది పొందుతారు. ఖచ్చితంగా ఈ ఇన్ఫర్మేషన్ అనేది వారికి ఇవ్వండి, ఎందుకంటే మీరు కూడా ఒక చిన్న సహాయం చేసినట్లు కూడా ఉంటుంది. అందుకే కొత్త పెన్షన్లకి జనవరి 1న, అంటే ఈ రకమైనటువంటి పెన్షన్కి మాత్రమే జనవరి 1న ఈ పెన్షన్ని, కొత్త పెన్షన్ పంపిణీ డబ్బు పంపిణీ చేయాలని ఏపీ ప్రభుత్వం జీవో కూడా విడుదల చేయడం జరిగినది. Okay, thank you.